రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆరోగ్యం కుదుట పడాలని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఇరవై ఎనిమిదో డివిజన్ టీడీపీ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్.
హరి ఓం. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
కట్టేస్తారా? ఇట్రమ్మను. ఏనేనా ఏనే అటు అటు అట్రా అటు. ఆ.
ఓం శివే బ్రహ్మాదేవి మహాకాళీ దేవత గాయత్రీ ఛందః గాయత్రీ ఛందః నందాశక్తి రక్తరంజయా బీజం అగ్నిస్వరూపం ఋగ్వేద స్వరూపం శ్రీ మహాకాళీ దేవి గర్భే ప్రపంచంగా అవనంజలి యోగ. ఓం ధ్యానం ఓం చక్రం చక్రవేదయా పురుషీం శంఖం సందరీ కరే త్రినయనా ప్రభాభోగావృతా నీలాంబరాభేదా మహాకాళిక యామభ్యోత్పరిజయ హరో కపజ ఓం నమః చండికాయి.
ఉండు, ఏడు ఇచ్చేస్తా. ఆడ ఆడ
ఓం ఐం మా చండై నమః స్వాహా.
నువ్వు రా, నువ్వు నిలబడు.
ఓం ఓం
రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం అస్వస్థతకు గురి అవ్వడం అంటూ జరిగింది. గత రెండు నెలల నుంచి ఏకధాటిగా ఒక్కరోజు కూడా విరామం తీసుకోకుండా యాభై రోజుల పాటు గడప గడపకు పద్దెనిమిది గ్రామాలు కానీ, నెల్లూరు రూరల్లో ఉండే పద్దెనిమిది గ్రామాలు కానీ ఒక మూడు నాలుగు డివిజన్లు తిరగడం అంటూ జరిగింది. ప్రతి ఇంటిని ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించి, అదే కాకుండా వారి సమస్యలు ఏదన్నా ఉంటే తీర్చడం అంటూ జరుగుతుంది. ఇన్ని రోజులు తిరగ తిరిగాడు కాబట్టి ఆయనకి బాగలేకుండా రావడం అంటూ జరిగింది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ రోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర అమ్మవారు ఆ గుళ్ళో అమ్మవారికి పూజలు చేయడం అంటూ జరిగింది. గత రెండు సంవత్సరాలు గత ఆరేడు సంవత్సరాల నుంచి ఆ గిరిధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో ఎనలేని మంచి పేరు సంపాదించారు. అదేవిధంగా మంచి పనులు చేస్తూ ఆ ప్రజల్లో మన్ననలు పొందుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా ఆయన మళ్ళీ మంచి ఉన్నత శిఖరాలని అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం. గత పదిహేను రోజుల క్రితం నాకు బాగలేకపోతే అపోలో హాస్పిటల్లో ఆయనే ప్రత్యేకంగా నా దగ్గర కూర్చొని రెండు గంటల పాటు కూర్చొని ఆ కూర్చొని నాకు డాక్టర్లకి డాక్టర్లకు అందరికీ చెప్పి తన తన ఆరోగ్యం కుదుట పడాలి, తను చాలా ముఖ్యమైన వ్యక్తి, మాకు చాలా ఇంపార్టెంట్ అయిన ముఖ్యం చెప్పడం నాకు నిజంగా కన్నీళ్లను తెప్పించింది. అలాంటి నెల్లూరు రూరల్లో ఉండే ప్రతి కార్యకర్తని నాలాగనే చూస్తూ ఉంటారు కాబట్టి ఆయనకి ఈరోజు బాగలేకపోతే ఎంతో మంది నిన్న ఎంతో మంది బాధపడడం అంటూ జరిగింది. గిరిధర్ రెడ్డి గారు గతంలో మాకు అనేక రకాలుగా ఈ డివిజన్కి ఏది అడిగినా కానీ కాదనకుండా ప్రతి ఒక్క విషయానికి చొరవ తీసుకొని నువ్వు కానీ సునీల్ నేను శాంక్షన్ చేస్తానని చెప్పి ప్రత్యేకంగా కాలువలు కానీ, డ్రైనేజ్ రోడ్లు కానీ, పార్కులకు కానీ ప్రత్యేక నిధుల్ని ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అలాంటి మంచి వ్యక్తి నిన్న అస్వస్థతకు గురైనప్పుడు మేము చాలా బాధపడడం అంటూ జరిగింది. ఈరోజు మా డివిజన్ కార్యకర్తలతో మేము ఇక్కడికి వచ్చి అమ్మవారు ఆశీస్సులు ఆయనకి నిండుగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆయన ఆయన ఇంకా కూడా మంచి ఉన్నత శిఖరాలని అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్ లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా zero percent E M I finance పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.